Fact number 1, Lee de Forest ఒక అమెరికన్ ఇన్వెంటర్. అతను 1906లో మొదటి ఆచరణాత్మక ఎలక్ట్రానిక్ యాంప్లిఫైయర్ ఆడియన్ ట్రయోడ్ వాక్యూమ్ ట్యూబ్ను కనిపెట్టాడు. లెక్కలేని ఇతర అప్లికేషన్లలో మాట్లాడే చలనచిత్రాల అభివృద్ధికి దారితీసింది. అతను ప్రపంచవ్యాప్తంగా 300 కంటే ఎక్కువ పేటెంట్లను కలిగి ఉన్నాడు. Fact number 2, Biro Austro Hungarian సామ్రాజ్యంలోని హంగేరీ రాజ్యంలోని ఒక హంగేరియన్ యూదు కుటుంబంలో 1899లో జన్మించాడు. 1931లో international fair ball point pen యొక్క మొదటి ఉత్పత్తిని ప్రదర్శించాడు. అది కాగితంపై. బిరో 1938లో ప్యారిస్లో ఆవిష్కరణకు పేటెంట్ పొందాడు. ఫ్యాక్ట్ నంబర్ 3, పాస్కల్ అతని తండ్రిచే విద్యాభ్యాసం పొందాడు. అతను తొలి గణిత శాస్త్ర పని సంకార విభాగాలపై అతను 16 సంవత్సరాల వయసులో ప్రొజెక్టివ్ జ్యామితి అనే అంశంపై ఒక ముఖ్యమైన గ్రంథాన్ని రాశాడు. 1642లో యుక్త వయసులో ఉన్నప్పుడు అతను గణన యంత్రాలపై మెకానికల్ క్యాలిక్యులేటర్ యొక్క మొదటి ఇద్దరి ఆవిష్కర్తలలో ఒకరిగా అతనిని నిర్ధారించారు. ఫ్యాక్ట్ నంబర్ 4, డీజిల్ ప్యారిస్లోని నజరేతులో జన్మించాడు. Theodor Diesel Rudolf Christian Karl Diesel ఒక జర్మన్ ఆవిష్కర్త మరియు మెకానికల్ ఇంజనీర్. అతను డీజిల్ ఇంధనాన్ని ఫైర్ డీజిల్ ఇంజిన్ కనిపెట్టినందుకు ప్రసిద్ధి చెందాడు. Fact number 5, E G Otis American inventor. Elisha Graves Otis ఒక అమెరికన్ పారిశ్రామికవేత్త మరియు ఓటిస్ ఎలివేటర్ కంపెనీ స్థాపకుడు. 1853లో అతను లిఫ్టును కనుగొనడం జరిగింది. ఒక భద్రతా పరికరాన్ని కనిపెట్టాడు. ఇది ఎలివేటర్లను ఎత్తే కేబుల్ విఫలమైతే పడిపోకుండా నిరోధించింది. Fact number 6, Richard Jordan Gatling మొదటి విజయవంతమైన మెషిన్ గన్గా పరిగణించబడే గాట్లింగ్ గన్ యొక్క ఆవిష్కరణకు ప్రసిద్ధి చెందిన ఒక అమెరికన్ ఆవిష్కర్త. గాట్లింగ్ తుపాకీని కనిపెట్టడంలో ప్రసిద్ధి. అతని ఆవిష్కరణలో 1839లో ఒక స్క్రూ ప్రొపెల్లర్ మరియు గోధుమ డ్రిల్, 1850లో ఒక జనపనార బ్రేక్ మిషన్, 1857లో ఒక స్టీమ్ ట్రాక్టర్, 1861లో గాట్లింగ్ గన్ కనుగొనడం జరిగింది. ఫ్యాక్ట్ నంబర్ 7, సమ్మేళనం సూక్ష్మదర్శిని కనుగొన్న మొదటి పరిశోధకుడిగా జకారియస్ జాన్సన్ను సాధారణంగా విశ్వసిస్తారు. ఏది ఏమైనప్పటికీ సాఫల్యం 1590ల నాటిదిగా చరిత్రకారుల్లో సాధారణంగా అంగీకరించబడినందున చాలామంది విద్వాంసులు అతని తండ్రి హన్స్ పరికరం యొక్క సృష్టిలో ముఖ్యమైన పాత్ర పోషించారని నమ్ముతారు. Fact number 8, జనవరి 29, 1886న కార్ల్ బెంజ్ తన గ్యాస్ ఇంజిన్తో నడిచే వాహనం పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. జూలై 1886లో వార్తాపత్రికలు 3 చక్రాల బెంజ్ పేటెంట్ మోటారు కారు యొక్క మొదటి బహిరంగ విహారం నివేదించాయి. ఫ్యాక్ట్ నంబర్ 9, ఎడ్వర్డ్ బట్లర్ ఒక ఆంగ్ల ఆవిష్కర్త. అతను బట్లర్ పెట్రోల్ సైకిల్ అని పిలువబడే ప్రారంభ 3 చక్రాల పెట్రోల్ ఆటోమొబైల్ను ఉత్పత్తి చేశాడు. దీనిని చాలామంది మొదటి బ్రిటిష్ కారుగా అంగీకరించారు. ఫ్యాక్ట్ నంబర్ 10, కార్నెలిస్ హార్ట్సెన్ ఒక డచ్ ఎలక్ట్రిక్ ఇంజనీర్, పరిశోధకుడు, ఆవిష్కర్త మరియు వ్యవస్థాపకుడు. బ్లూటూత్ యొక్క ఆవిష్కర్తగా గుర్తింపు పొందారు. బ్లూటూత్ అనేది స్థిర మరియు మొబైల్ పరికరాల నుండి తక్కువ దూరాలకు ఇది రేడియో తరంగాలను ఉపయోగించి డేటాను ప్రసారం చేయడం మరియు స్వీకరించడం అనే సాధారణ సూత్రంపై పనిచేస్తుంది. బ్లూటూత్ను స్వీడిష్ టెలికమ్యూనికేషన్స్ కంపెనీ ఎరిక్సన్ 1994లో కనిపెట్టింది.